హాయ్ అండి. స్వీట్స్ అంటే అస్సలు ఇష్టం ఉండదు నాకు. జున్ను అంటే మాత్రం పడి చచ్చిపోతానండి. అంత ఇష్టము. ఇంకా జున్ను పాలు దొరికినాయి అంటే అస్సలు వదులుకోను. ఎందుకంటే ఇవి చాలా మంచిదండి ఆరోగ్యానికి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా సరే చాలా మంచిది. ఇమ్యూనిటీ పవర్ అయితే పెరుగుతుంది. తప్పకుండా దొరికితే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఇంకా మీకు దొరికినప్పుడు, ఎక్కువగా దొరికినప్పుడు వాటిని నిల్వ చేసుకోవాలంటే ఇలా బాటిల్లో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే గడ్డలాగా అవుతుంది. ఎన్ని నెలలైనా కానీ తాజాగా ఉంటాయండి. మనకు కావాల్సినప్పుడు ఆ బాటిల్ని వాటర్లో వేస్తే మామూలు పాలులాగా అయిపోతాయి. తర్వాత చూసారు కదా, ఎన్ని జున్ను పాలు తీసుకుంటే అన్ని మామూలు పాలు తీసుకోండి, పచ్చి పాలు. ఎందుకంటే ఫస్ట్ డేవి చాలా గట్టిగా అవుతాయి. ఫస్ట్ డే జున్ను పాలు మాత్రం మనం ఎన్ని తీసుకుంటే అన్ని విడిపాలు కూడా కలిపేసుకోవాలి. వాటి రెండింటిని కలిపి బెల్లము, యాలకుల పొడి, మిరియాల పొడి కలిపేసి ఇలా ఆవిరి మీద ఉడికించుకుంటే చాలండి, మంచిగా వస్తుంది. ఉడికిందా లేదో తెలియాలంటే ఇలా చాకుని లోపల వరకు గుచ్చి చూస్తే పాలు పాలుగా అంటుకోకపోతే అది ఉడికిందని అర్థం. అప్పుడు తీసి ఇలా బోర్లించుకున్నామంటే చూడండి ఎంత బాగా వచ్చిందో. చూడటానికి కేక్ లాగా కనిపిస్తుంది కదా, చాలా మంచిదండి ఆరోగ్యానికి. తప్పకుండా మీకు అందుబాటులో ఉంటే మాత్రం మిస్ చేసుకోకుండా ఇలా తయారు చేసుకొని తినండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.